Audio Jungle.
సంవత్సరం మీద నాలుగు నెలలు అవుతుంది కాబట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ గవర్నమెంట్ మా మీద చేసిన దాడి, ఆ దాడిలో మేము నష్టపోయినాం కాబట్టి అప్పుడు మమ్మల్ని తీసుకొచ్చి కొట్టి థర్డ్ డిగ్రీ చేసి మమ్మలను కేసులు పెట్టి ఒక్కొక్కరు మీద మూడు మూడు కేసులు పెట్టి మమ్మల్ని జైల్లో పెట్టినప్పుడు మాకు ఎవరును ఎవరు వచ్చి ఆదుకోలేదు అక్కడ. ఏ ఇప్పుడున్న గవర్నమెంట్, రూలింగ్ గవర్నమెంట్ అప్పుడు ప్రతిపక్షాలకు, ప్రజా సంఘాలకు వీళ్ళందరికీ పొన్నం ప్రభాకర్ గారు మీడియా తీసుకొని లోపలికి రావడం జరిగింది. మా దెబ్బలు చూసి బండి సంజయ్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, కేకే మహేందర్ రెడ్డి గారు వీళ్ళందరూ చూసి ఇక పాపం వీళ్ళు చచ్చిపోయేటట్టున్నారని చెప్పి అక్కడికి జైలుకి వచ్చి హాస్పిటల్కి వచ్చి మమ్మల్ని పరామర్శించి మా అందరినీ రక్షించిన ఘనత ఇవాళ ప్రతిపక్ష పార్టీలకు, ప్రజా సంఘాలకే ఉన్నది. వాళ్ళు లేకుంటే మా బతుకు లేకుంటే ఇప్పటిదాకా మేము ఉండేవాళ్ళం కూడా కాదు. వాళ్ళు మాకు రూపాయి తలగకుండా బెయిల్ తీసుకొచ్చిండ్రు. ఎమ్ల వాళ్ళ కూడా ఒక నెల రోజులు దాదిండ్రు కండిషన్ బెయిల్ మీద. ఇప్పుడు మేము హైకోర్టులో కేసు నడుపుతున్నాం కూడా మా ఛార్జీల కాడికెళ్ళి వాళ్ళు మాకు సాయం చేస్తున్నారు. కానీ ఇప్పుడున్న రూలింగ్ గవర్నమెంట్ వాళ్ళు ఛాయ్ కూడా తాగిపోయారని చెప్తున్నాను నేను. వీళ్ళు ఇవాళ మాట్లాడుతుండ్రు, మేము ఇవాళ ఆదుకున్నాం, చేసినాం, చేసినాం అంటే ఏమి ఆదుకున్నావు చెప్పు. నువ్వు ఆదుకున్నది ఏం లేదు, నువ్వు ఆదుకున్నది ఉసుకే, మేము అడ్డుకున్నది ఉసుకే, నువ్వు ఆదుకున్నది మమ్మల్ని, అందుకే నన్ను ఆదుకున్నది. ఇవాళ నీ ఉసుకే మాఫియా కోసం వాళ్ళు కొట్టిపిచ్చి చంపించి లారీలు తొక్కిచ్చి నేరలో ఇంత పెద్ద ఇష్యూ చేసుకుని ఏంలాడకొచ్చి మాయమాటలు చెప్పి మళ్ళొస్తా అని చెప్పి రానునివి నువ్వు. ఇప్పటి వరకు నేరల మీదకి వెళ్ళి పదిసార్లు వచ్చినా కానీ ఇప్పటి వరకు మమ్మల్ని మందలించే పాపాన పోతలేదు. నువ్వు మంత్రివి, దొరవు, దొరల ఇష్టం కాబట్టి దొరల దొరలు ఏం చేసుకుని సాగుతుంది కాబట్టి మీరు దొరగారు, మీరు ఎప్పుడైనా పెద్దోళ్ళే, ఎన్నడైనా మీరు దళితులమే. ఇల్లు ఒక దళితుని కూడా తీసిండ్రు. సరే, నిన్నటి వరకు ఓ నలుగురిని మీరు లొంగ తీసుకున్నారు, సరే పర్వాలేదు, వాళ్ళది ఏందో వాళ్ళు వాళ్ళ బతికేందో వాళ్ళ బతుకు చూపించారు కాబట్టి మమ్మల్ని లొంగ తీసే ప్రయత్నం మీరు చేయకండి, మాకు ఫోన్లు చేయకండి, మేము చేసేది చేస్తూనే ఉంటాం, మమ్మల్ని ఎవరు కూడా ఆపద్దు. మా ఇంటి దగ్గరికే ముగ్గురు ముగ్గురు కానిస్టేబుల్ మాకు ఎందుకు వస్తారు? గురు ఇప్పుడు గృహ నిర్బంధం ఎందుకు మాకు పెడుతుండ్రు? ఓ పొద్దుగాల వచ్చి తొమ్మిది పది దాకా రాత్రి దాకా ఉండడం ఏంది? మీ మమ్మల్ని కొట్టడానికి మీకు పర్మిషన్ ఎవరిచ్చిర్రు? ఇప్పుడు గృహ నిర్బంధం చేయడానికి ఈ పర్మిషన్ ఎవరిచ్చిర్రు? పర్మిషన్ మీరు తిరగడానికేమో పర్మిషన్ అడతారు, కానీ ఈ పర్మిషన్ మీకు ఎవరిచ్చిర్రు? ఆ పర్మిషన్ తీసుకొచ్చేదాకా కూడా మేము ఇప్పుడే ఎక్కడికంటే అక్కడ పోయి ఇష్యూ చేయడానికి మేము రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం, అడ్డుకుంటాం. మేము ఇష్యూను మాత్రం దగ్గరికి రానియం. మాకు హైకోర్టు తీర్పు వచ్చేదాకా, మా మీద కేసులు పోయేదాకా, ఇప్పటిదాకా ఓపిక పట్టుకుంటూ వచ్చినాం కాబట్టి ఇవాళ కొంతమందిని మీరు మేనేజ్ చేస్తే ఉన్న ఇద్దరితోని కానీ ఈ ప్రజా సంఘాలు ఉన్నాయి, ప్రతిపక్షాలు ఉన్నాయి, మా వెనక అందరు ఉన్నారు, ప్రజాబలం ఉంది మాకు. సరే, నీ ఎలక్షన్ మూవ్మెంట్ వాళ్ళని లొంగ తీసుకో, ఏం కాదు, కానీ మాకు మాత్రం ఇవాళ అన్యాయం చేస్తున్నావు, నీకు తెలుస్తలేదా? ఈ పోలీసులు ఎందుకు పెడతావు మాకు? మాకు ఏం అవసరం చెప్పు. ఏ మాకు పోలీసులు పెట్టడం అవసరం లేదు. నేను నడవలే చేతిలో ఉన్నా, నేను ఇప్పుడు అన్నా ఇంతకనే రాను. అటువంటిప్పుడు నాకెందుకు నీ సెక్యూరిటీ?
ఆ, ఇప్పుడు ఎవరెవరు ఫోన్ చేసుకుంటా మీకు ఏం ఏం పెడుతున్నారు?
ఈ సెక్యూరిటీ నాకెందుకు?
ప్రలో ఎవరు ప్రలోభాలకు గురి చేస్తారు?
వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసుకుంటా
ఎవరు వాళ్ళు వీళ్ళు అంటే ఎవరు?
ఆరంబెల్లి సర్పంచ్ ఫోన్లు చేసి నీ డిమాండ్ ఏదో చెప్పానంటే నా డిమాండ్ ఏం లేదు, నేను కట్టె చేతిలో పట్టుకుని నడుస్తున్నా, ఆరోగ్యం బాగలేదు, ఆరోగ్యం బాగా అయిన తర్వాత ఆలోచిస్తా, కానీ అప్పటిదాకా నాకు ఆలోచిస్తారు. ఎలక్షన్ అయిపోతుంది కదా అంటే అయిపోతే మళ్ళా రాదా? ఎలక్షన్ ఏడిపోతుంది, ఇంకా నలభై ఐదు రోజులు ఎలక్షన్ ఉంది, ఇప్పుడు ఎందుకని మీరు నన్ను డిస్టర్బెన్స్ చేయకని చెప్పి నేను చెప్పడం జరిగింది. మీదేందో చెప్పు, మీదేందో చెప్పు అనుకుంటే తాపకులు ఫోన్ చేసుకుంటే బెదిరించడం.
ఇప్పుడు ఇప్పుడు బానయ్య గారి ప్రధాన డిమాండ్ ఏంది అసలు? థర్డ్ డిగ్రీ అయింది.
ప్రధాన డిమాండ్ మేము ఇప్పుడు ఈ గవర్నమెంట్ మాకు న్యాయం చేయదని మాకు తెలిసిపోయింది. మా డిమాండ్లు ఇప్పుడు మేము చెప్పడానికి కూడా మేము సిద్ధంగా లేము. మేము ఇదే పోరాటం మాత్రం ఇట్టే కొనసాగిస్తాం. మాకు చట్టప్రకారంగానే మా న్యాయబద్ధంగా మాకు హైకోర్టు తీర్పు ఎట్లా వస్తే అట్లా అదే తీర్పు మీద మేము ఉంటున్నాం.
ఇప్పుడు ఎలాంటి న్యాయం అంటే ఎలాంటి న్యాయం కావాలి అసలు గవర్నమెంట్ మూలంగా?
ఎలాంటి న్యాయం అంటే మేము అడిగినాం, మేము అడిగిన దానికి వాళ్లకు మాకు సెట్ అయితే లేదు.
అంటే ఏమడిగారు?
ఏం మనిషికి ఒకటి ముప్పై లక్షల రూపాయలు అడిగినాం, ముప్పై లక్షల రూపాయలు అడిగినాం, డబుల్ బెడ్రూమ్ అడిగినాం.
ఓకే.
వాళ్ళు ఇస్తారనే వాళ్ళ మాన్యువల్ ప్రకారం వాళ్ళకి ఉంటాయి కదా ట్రాక్టర్లు బిక్టర్లు వాళ్ళు ఇచ్చుడు, అవన్నీ మాత్రం వాళ్ళు వేస్తున్నారు. మేము అడగకుండా వాళ్ళు జైలుకి వచ్చే చెప్పారు మేము వేస్తాం ట్రాక్టర్లని. ఇలా వాళ్ళు వేరు వీళ్ళు వేరు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన మళ్ళీ ఇవాళ డిమాండ్లో ఇట్లా మాట్లాడుతున్నారు. ప్రతిపక్షాలు నిన్న పోయిన వాళ్ళు విమర్శించుడు చాలా తప్పు, సిగ్గు చేటు. వాళ్ళు మత్తులో ఉన్నారు కాబట్టి ఆ మత్తు దిగనట్టుంది ఆ మాట మాట్లాడారు. ఇంతకుముందు కిరోసిన్ వేసుకొని కలెక్టరేట్లో ఏం మాట్లాడిండు ఎస్పీ గారు, ఏమన్నారు, ఎవరు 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 కొట్టి అసలు ఏం లేస్తారని చెప్పిన మనసులు ఇయ్యాల ఇవాళ ఈ సిగ్గుచేటుగా ఈ మాట మాట్లాడు అంటే పైసల మత్తా లేకపోతే పచ్చ నోట్ల మత్తా, ఏ రకంగా వీళ్ళు ఈ మాట్లాడారు? మాకు న్యాయం జరిగేదాకా మేము పోరాడుతూనే ఉంటాం. ఎప్పటికైనా మాకు న్యాయం జరిగిన తర్వాత మేము సరెండర్.
సైడ్ నుంచి పట్టుకొని తీసుకోవాలి. తీసుకోవాలి.
పత్రికా మిత్రులకు మరియు ప్రజా సంఘాలకు, అధిక ప్రతిపక్ష పార్టీలందరికీ మా ధన్యవాదాలు. సంవత్సరంన్నర గడిచినప్పటికీ కూడా స్పందించిన గవర్నమెంట్ మేము మాకు అన్యాయం జరిగిందని నాలుగు రోజుల కింద మేము నేరేళ్లలో టెంట్ వేసుకుంటే అప్పంచెలు ఫైర్ రోగులు పెట్టి మమ్మల్ని మభ్య పెట్టాలని, పైసలకు లొంగ తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని, ట్రాక్టర్ ఇస్తా అని, మనిషికి నాలుగు లక్షలు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని మభ్య పెడుతున్నారు. అవన్నిటికీ మేము లొంగే ప్రసక్తే లేదు. ఇప్పటికీ చెప్తున్నా నేను, అవన్నిటికీ లొంగే ప్రసక్తే లేదు. నేను ఒక చదువుకున్న వ్యక్తిగా నేను నష్టపోయినా, నన్ను కొట్టిన దెబ్బలు తిరిగి రావు. ఈ రోజు ఈ రోజు నన్ను కొట్టిన దెబ్బలు ఆ పైసలకు తిరిగి రావు. నేను అన్నిటి పరంగా నష్టపోయినా. నా తల్లి నా భార్య బిడ్డలు రోడ్డు మీదకి ఎక్కి ఏడ్చిన పరిస్థితి కూడా నాకు గుర్తొస్తుంది ఇప్పటికి కూడా. అన్ని అప్పుడు అన్ని పార్టీలు అన్ని కలిసి నాకు సహకారం చేశారు కాబట్టి ఒకటే ఒకటే చెప్పాలనుకుంటున్నా, మాకు అన్యాయం జరిగింది. చట్టం మీద మాకు నమ్మకం ఉంది, న్యాయస్థానం మీద మాకు నమ్మకం ఉంది. ఎవరు ఎన్ని చెప్పినా వాటికి లొంగే ప్రసక్తే లేదు. మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా న్యాయ వ్యవస్థకు అనుగుణంగానే మేము ప్రవర్తిస్తాం. మాకు తీర్పు ఏ విధంగా వస్తే దానికి అనుగుణంగా మేము నిలబడగలుగుతాం. ఈ మళ్ళీ ఈ మధ్యలో టీఆర్ఎస్ నాయకులు జెడ్పీటీసీ పుర్మాని లింగారెడ్డి వాళ్ళ జెడ్పీటీసీ భర్త ఆయన మా దగ్గర బంధువులతోటి పైరోగం పంపించడము, ఇన్ని పైసలు ఇన్ని పైసలు ఇస్తామని ఆశ చెప్పించడము, అదేవిధంగా జిల్లా సర్పంచ్ మాటల మధు ఆయన ఎప్పుడు లేనిది విచిత్రం ఏంటంటే వాళ్ళు మేము సంవత్సరంన్నర కలిసి మా ఊరికి వచ్చినప్పుడు ఎప్పుడు ఫోన్ చేయండి, దాదాపు ఈ రెండు మూడు రోజులలో ఒక పంతొమ్మిది సార్లు అయినా ఫోన్ చేసిండు. ఫోన్ చేసి సార్ తోటి మాట్లాడుకో, ఏదైనా ఒకటి సెట్ అయిపోతుంది, ఎందుకు నీ జీవితం వేస్ట్ చేసుకుంటావు, నీకేం అవసరము, బట్టి నువ్వు చదువుకున్నావు, నీ లైఫ్ ఎందుకు ఖరాబ్ చేసుకుంటావు అని అని ఆయన చెప్పడం జరుగుతుంది. నేను ఇప్పుడు ఇవాళ ఒకటే అడుగుతున్నా trs party నాయకులు అందరికీ కూడా, నీకు ఈ రోజు ఈ ఇష్యూ ఎలక్షన్ టైం దగ్గరికి వచ్చింది కాబట్టి ఇప్పుడు మేము గుర్తుకొచ్చినాం. మళ్ళీ ఎలక్షన్ టైం అయిపోతే మా బతుకు మాది అంతే. మేము రోడ్ల మీద వన్నా బొర్రినా మేము వేదికైనా మీరు పట్టించుకోరు, ఎందుకంటే ఎలక్షన్ టైంలో మీరు మైనస్ కావద్దు. కానీ మీరు ఇప్పుడు ఫైర్ చేయడం జరుగుతుంది కాబట్టి దానికి లొంగే ప్రసక్తి లేదు. ప్రతి గ్రామ గ్రామానికి మాకు జరిగిన అన్యాయాన్ని ప్రతి గ్రామ గ్రామానికి మాకు ఎప్పుడైతే అప్పుడు మేము బాధలు ఉన్నప్పుడు ఎవరైతే ప్రతిపక్షాలు కానీ ఎవరైతే సపోర్ట్ చేసారో వాళ్ళ తరఫున వెళ్లి ఇంటింటికి వెళ్లి టీఆర్ఎస్ ప్రభుత్వం మాకు ఏ విధంగా మమ్మల్ని చిత్రహింసలు గురి చేసిందనే విషయాన్ని మేము ఖచ్చితంగా చెప్తాం. నిన్న మా మా దాంట్లో ఉన్న నిన్న నలుగురు మిత్రులు వెళ్ళిపోయారు. దాంట్లో ఇబ్బంది ఏంది, ఎందుకంటే ఎవరి పరిస్థితి ఏ విధంగా ఉందో మాకు తెలియదు. వాళ్ళు వెళ్ళిపోయిన దానికి కూడా మాకేం బాధ లేదు, ఇద్దరం ఉన్నాం, న్యాయం కోసం కొట్లాడతాం, చట్టం ధర్మం అన్ని ఉన్నాయి, ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని నమ్ముతున్నాం. వాళ్ళు ఒక మాట అన్నారు, ఏంటంటే ఆ ప్రతిపక్షాలు కలిసి మమ్మల్ని వాడుకున్నామని అన్నారు. ప్రతిపక్షాలు కలిసి మమ్మల్ని వాడుకున్నామంటే నేను ఒకటే ఆ మిత్రులను అడుగుతున్నా, ప్రతిపక్షాలు మనం బెడ్లో ఉండి చచ్చిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు బయట తీసుకొచ్చింది ప్రతిపక్షాలు. మీరు అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు మనం నిలబడి నాలుగు మెతుకులు అన్నం తింటున్నాం అంటే ప్రతిపక్షాలు, పౌరస్తుల సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రజలందరూ ఏకమై మనకు సపోర్ట్ ఇస్తేనే ఈ రోజు బయట ఉన్నాం. అధికార పార్టీ చేసిన ఆకృత్యాలకు మనం ఇవరకు ఎన్నో చనిపోయే వాళ్ళం. మీరు దయచేసి గుర్తుంచుకోవాలి. ఈ రోజు ఏదో మంత్రి గారు పిలిచిరని ఆ విధంగా చెప్పడం తప్పు.
మీరు దయచేసి గుర్తు చేసుకోవాలి, మీ భార్య బిడ్డలతో పాటు మా భార్య బిడ్డలు కూడా ఆ రోజు రోడ్ ఎక్కిరు, అది మర్చిపోవద్దు. మీరు కూడా చాలా సందర్భాలలో ఎస్పీ గారి దగ్గరకు కలిసిరు, టీఆర్ఎస్ నాయకులతో దగ్గర కలిసిరు. వాళ్ళు వాళ్ళు మీరు మాట్లాడుతున్నంత మాత్రమే ఈ రోజు ఆ సంఘటన మర్చిపోవద్దు. ప్రజలు పిచ్చోళ్ళు ఏం కాదు. ఈ రోజు నువ్వు ఈ మాట మాట్లాడుతున్నావు, రేపు ఆ మాట మాట్లాడుతున్నావు. ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. ప్రజలకు అన్ని విషయాలు మన తరపున తెలుసు. ఈ వ్యవస్థ ఎట్లా నడుస్తుందని కూడా వాళ్ళు గమనించుకుంటున్నారు. మా ఇలా ఏంది, ఎవరిని విభజించి పాలించనే చర్యలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరెవరిని చేస్తుందనే విషయం ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా మీరు సోదరులారా మీరు అట్లా మాట్లాడకండి, ఆ తప్పు. ప్రతిపక్షాలు మనకి ఈ రోజు అన్నం పెట్టినాయి. అధికార పార్టీ మన సంవత్సరం నరైంది, ఏ అధికార పార్టీ కూడా మన ఇంటి దరిదాపులకు రాలేదు. ఈ రోజు ఒక్కొక్కరికి ఐదుగురు పది మంది కానిస్టేబుల్, ఒక ఎస్ఐ, సీఐలను మా ఇంటి చుట్టూ పెట్టి మమ్మల్ని ఇంత గృహ నిర్బంధం చేయడానికి హక్కు ఎవరు ఇచ్చారు? నేను ఒకటే అడుగుతున్నా పోలీసు వాళ్ళను కూడా, సార్ మీరంటే వ్యతిరేకత కాదు, టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే వ్యతిరేకత కాదు. నాకు అన్యాయం జరిగింది, నా కుటుంబం రోడెక్కింది, నా కుటుంబం రోడెక్కినప్పుడు నాకు న్యాయం జరగాలని కొట్లాడే హక్కు నాకున్నది. ప్రజాస్వామ్యంలో నేను ఒక ప్రజల మనిషిగా నేను నా నా విధంగా కొట్లాడే హక్కు నాకున్నది. నాకంటూ చట్టపరమైన హక్కులు ఉన్నాయి, దాని పరంగా నేను కొట్లాడతా. నేను ప్రజలకు కానీ పోలీసులకు కానీ వ్యతిరేకత కాదు. ఈ రోజు సిరిసిల్ల జిల్లాలో పోలీసులకు వ్యతిరేకత ఏర్పడడం కారణం టీఆర్ఎస్ ప్రభుత్వం. మీరు కూడా పోలీస్ ఆఫీసర్లు అందరూ గుర్తుంచుకోవాల్సిందే. ఈ రోజు పోలీసు వ్యవస్థ అనేది బ్యాడ్ నేమ్ తెచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వం, మేం కాదు. రోడ్డెక్కి లొల్లి చేసింది మేం కాదు. టీఆర్ఎస్ ప్రభుత్వం నాయకులు, ఇక్కడ ఉన్న చిన్న చిన్న రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ అన్న మంత్రి గారి దగ్గర మెప్పు పొందడం కోసం మమ్మల్ని అక్రమ కేసులు పెట్టి ఇరికిచ్చారు. మంత్రి గారి దగ్గర మంచి పేరు తెచ్చుకోవడం కోసం చేశారు. నేను మంత్రి గారు కూడా డైరెక్ట్ ఇక్కడ నుంచి ఒకటే చెప్తున్నా, సార్ ఇది ఇష్యూని చేసుకున్నది మీ ప్రభుత్వమే. ఈ ఇష్యూ ఎప్పుడైతే రేజ్ అయిందో మీరు వచ్చి ఉంటే ఈ సమస్య ఇప్పటిదాకా వచ్చేది కాదు. మీరు ఆ వేములవాడలో ఇచ్చిన హామీలు ఇంతవరకు కూడా మీరు మర్చిపోయారు. మాకు న్యాయం చేయలేదు, ఇయ్యలేదు. నలుగురు మభ్యపెట్టి వేములవాడ హరిత హోటల్ పడుకోబెట్టి ఓ రెండు రోజులు అక్కడ ఉంచి ఇచ్చినంత మాత్రాన ఏం కాదు సార్. మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, మీ కార్యకర్తలు మీకే ఈ ఏరియాలో నష్టం జర చేస్తున్నారు, అది కూడా మీరు గమనించుకోవాలి. ఇది మీకు కావాలనేమో మీకు మేనేజ్ చేయడానికి రోడ్ ఎక్కలే, మేము ఇంతవరకు కూడా ఎప్పుడు రోడ్ ఎక్కలే. మీకు అధిక అంటే మీకు వ్యతిరేకంగా ఎప్పుడు మేము ధర్నాలు కానీ రస్తారోకులు కానీ చేసిన దాఖలాలు లేవు. నేను ఒక చదువుకున్న వ్యక్తి, నా డిగ్రీ కంప్లీట్ అయింది, మూడు సార్లు కానిస్టేబుల్ చేస్తే మొన్న లాస్ట్ టైం నాకు అంటే క్వాలిఫై అయినా జాబ్ రాలేదు, దాంట్లో నష్టం ఏం లేదు. నా తల్లిదండ్రులు నాకు నన్ను చిన్న పంచాలు కష్టాలు చేసి పెంచి పోషించుకున్నారు. వాళ్ళని ఏదో విధంగా సాదుకుంటా. ఖచ్చితంగా నేను చట్టానికి కడుప కట్టుబడి ఉన్నా, న్యాయస్థానాన్ని నమ్ముకుని ఉన్నా. ఖచ్చితంగా మీరు అందరు కలిసి మాకు సపోర్ట్ ఉండాలి. మాకు న్యాయం జరిగేంత వరకు నేరెళ్ల బాధితులలో నలుగురే వేరు, ఆరుగురు ఇట్లా నలుగురే వేరు, ఇంక ఇద్దరం ఉన్నాం. న్యాయం కోసం చివరి దాకా పోరాడతాం, అది ఏమన్నా కానీ అంతే అండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.